వీక్షకులకు హృదయపూర్వక నమస్కారాలతో స్వాగతం, సుస్వాగతం. మీ
Gen Z news.
ఈరోజు కథనం జగిత్యాల జిల్లాలోని ఏకైక సూర్య దేవాలయం గూర్చి. రథసప్తమి సందర్భంగా జరిగినటువంటి వేడుకల సందర్భంగా గత 12 సంవత్సరాలుగా జరుగుతున్నటువంటి యొక్క సూర్యభగవానుడి కార్యక్రమాల గూర్చి ఇటీవల బహిర్గతమైన విషయం విదితమే. ఈ యొక్క దేవాలయం జగిత్యాల జిల్లాలోని జగిత్యాల నియోజకవర్గం పాత సారంగపూర్ ఉమ్మడి మండలంలోని ప్రస్తుత బీర్పూర్ మండల పరిధిలోని తుంగూరు గ్రామ శివారులో ఉన్నటువంటి గుట్టరాజేశ్వర స్వామి ఆలయంకి ఎదురుగా ఉన్నటువంటి గుట్టపైన సుమారు 40 సంవత్సరాల క్రితం ఒక తపస్వి ద్వారా వెలుగులోకి వచ్చినటువంటి ఆలయం గత 12 ఏళ్లుగా పూర్వవైభవంతో పూజలు అందుకుంటున్న విషయం అందరు గమనించాలి. ముక్కోటికి జీవనాధారమైనటువంటి సూర్యభగవానునికి ఆలయం అనేది చాలా అరుదు. ఆలయం లేకపోయినా ఇక్కడ ఆలయం మాదిరిగా పూజలు అందుకుంటూ ప్రతి రథసప్తమికి హోమాది కార్యక్రమాలతో పాటు ప్రతి ఆదివారం ప్రత్యేక పూజలు ఇలా కొనసాగుతూ ఆహ్లాదకరమైనటువంటి వాతావరణంలో గుట్టపైన అది వాస్తుకు అదే మన పెద్దలు చెప్పిన మాదిరిగా ఎటువంటి శాస్త్రబద్ధంగా ప్రతిష్టాపన జరగకపోయినా యాదృచ్ఛికంగా నార్త్ పోల్ చూపెట్టే విధంగా విగ్రహం అనేది కొలుదీరి ఉండడం ఇక్కడి యొక్క ప్రాశస్త్యంగా మనం చెప్పుకోవచ్చు. ఇక్కడి ఈ గుట్టపైకి మనుషులు నడవడమే గగనం ఉన్న తరుణంలో ఈ యొక్క వ్యవస్థాపకులుగా కొనసాగుతున్నటువంటి కమిటీ బాధ్యులు, ప్రస్తుతం నిర్వాహకులుగా ఉన్నవారు ప్రత్యేకంగా చొరవ తీసుకొని గత కొన్నేళ్ల నుండి అభివృద్ధి కోసం తపనిస్తూ గుట్టపైకి వాహనాలు యొక్క భక్తులు వెళ్ళేందుకు తాత్కాలిక రహదారి నిర్మించడం జరిగింది. పచ్చని చెట్లు చుట్టూ ఆహ్లాదమైన వాతావరణంలో మంచి గాలి, అద్భుతమైన నేల, రాయి రప్పలతో కూడి ఎన్నో సాధక బాధలు మర్చిపోయే ఆస్కారం ఈ యొక్క దేవాలయానికి విచ్చేసిన వారికి ఉంటుంది.
కాలినడకనే పైకి వెళ్ళవచ్చు, వాహనాలు కూడా వెళ్ళే ఆస్కారం ఉంటుంది. ఈ యొక్క దేవస్థానం సుమారు కింది భాగం నుంచి పైకి 500 మీటర్ల పైచిలుకు ఉంటుంది. వాహనాల ద్వారా పూర్తి పైకి వెళ్ళవచ్చు. కాలినడకన వెళ్ళినట్లయితే సుమారు ఒక 60 మెట్ల వరకు ఎక్కి మళ్ళీ ఈ యొక్క వాహనాలు వెళ్ళే దారి గుండా పైకి చేరుకోవచ్చు. ఇక్కడ ప్రత్యేకంగా రథసప్తమి రోజున పెద్ద ఎత్తున కార్యక్రమం జరుగుతుంది. చుట్టుపక్కల గ్రామాలతో పాటు నిత్యం వచ్చే భక్తులు ఈ యొక్క సూర్యదేవాలయానికి విచ్చేసి ప్రత్యేక పూజలతో వారి యొక్క భక్తిని చాటుకుంటారు. అటువంటి ఈ యొక్క దేవాలయం నిర్వాహకులు ఇక్కడి యొక్క ప్రాశస్త్యం గురించి చాలా గొప్పగా చెప్తూ ఉంటారు. అభివృద్ధికి ఆమడ దూరంలో ఉన్నా కానీ ఇక్కడి యొక్క దేవాలయం ఎంతో ఈ యొక్క కీలకమైనది. ఎందుకంటే ఎక్కడ లేనటువంటి సూర్యభగవానుడికి ఇక్కడే ఆలయం. అది రథసప్తమి సందర్భంగా అంగరంగ వైభవంగా జాతర మాదిరిగా వేలాది భక్తుల నడుమ కోలాహల వాతావరణంతో ఇక్కడ ప్రత్యేక కార్యక్రమాలు కొనసాగుతాయి. అట్టి రోజు వేలాది భక్తుల సమక్షంలో ప్రత్యేక పూజల అనంతరం, హోమ కార్యక్రమాల అనంతరం వచ్చినటువంటి భక్తులకు ఈ యొక్క దాతల సహకారంతో నిర్వాహక బృందం, ఆలయ కమిటీ ప్రత్యేకంగా ప్రతి ఏడు వేలాది మందికి అట్టి గుట్టపైన కార్యక్రమ అనంతరం అన్నదాన కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. ఇట్టి కార్యక్రమంలో ఎంతోమంది వారి యొక్క సేవా నిరతితో పాలు పంచుకోవడం జరుగుతూ ఉన్నది. ఇట్టి కార్యక్రమానికి ఎంతోమంది భక్తులు తమకు తోచిన విధంగా వస్తు రూపేణా, ధన రూపేణా సహాయ సహకారాలు అందిస్తూ గత 12 ఏళ్లుగా ఈ ఉత్సవాలలో భాగమవుతూ ఉన్నారు. చిన్న పెద్ద ముసలి ముడక ప్రతి ఒక్కరూ తమ యొక్క భక్తిని సూర్యభగవానుడి చెంత చాటుకునేందుకు ఈ రథసప్తమి కేంద్రంగా జరిగేటువంటి వేడుకల్లో భాగమవుతూ ఉంటారు. ప్రత్యేకంగా అర్చకుల సమక్షంలో జరిగేటువంటి పూజలు, హోమాది కార్యక్రమాలలో మహిళలు ప్రతి ఏడు పెద్ద ఎత్తున పాల్గొంటారు. ఇట్టి కార్యక్రమం అనంతరం ఈ యొక్క భక్తులు వారి యొక్క మొక్కులు సమర్పించుకోవడం జరుగుతూ ఉన్నది.
ఇలా ప్రతి ఏడు జరుగుతూ ఉన్న కార్యక్రమం ఇంతింతై వటుడింతైన మాదిరిగా యొక్క సూర్యభగవానుడి సృష్టికి మూలమైనటువంటి సూర్యభగవానుడి ప్రాశస్త్యం గురించి మరింత వెలుగులోకి రావాల్సిన అవసరం ఎంతైనా ఉంది. అటు పాలకులైతేనేమి, అధికారులైతేనేమి ప్రత్యేక శ్రద్ధ పెట్టి ఉన్నతంగా సహకరించి ఈ ఆలయ అభివృద్ధి కోసం పాటుపడాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే వేలాది భక్తుల విశ్వాసంగా కొనసాగుతున్నటువంటి కొంగు బంగారంగా ముందుకు కొనసాగుతున్న సూర్యభగవానుడి ఆలయానికి మరింత అభివృద్ధి చేసినట్టయితే ఎంతో భక్తులకు ఎంతో సౌకర్యంతో పాటు మరింత అభివృద్ధి భాగంగా భక్తుల తాకిడి పెరిగే ఆస్కారం ఉంటుంది. ఎక్కడ చూసినటువంటి ఎన్నో దేవతామూర్తులకు ఆలయాలు ఉన్నా కానీ సూర్యభగవానుడికి ఏ ప్రాంతంలో కూడా ఆలయం లేదు. అది మంచి ఆహ్లాదకరమైనటువంటి వాతావరణంలో సువిశాలంగా ఉన్నటువంటి గుట్ట పైన పచ్చని చెట్లు, చల్లని గాలి, చుట్టుపక్కల పంట పొలాలు, మంచి వాతావరణంలో అటు ఒకవైపు చెరువు, మరోవైపు కొద్ది దూరంలో గ్రామం, ఆ పక్కనే గుట్టపైన ప్రాశస్త్యం కలిగినటువంటి, ఎంతో ప్రాశస్త్యం కలిగినటువంటి రాజరాజేశ్వరుడి ఆలయం, ఇలా ఎన్నో ప్రాముఖ్యతలు కలిగినటువంటి ఈ సూర్యభగవానుడి దేవాలయం ఈ యొక్క ప్రాంతంలో ఉండడం నిజంగా అక్కడి ప్రజల గర్వదాయకం, ఆ ప్రాంత పూర్వజన్మ సుకృతం. ఎందుకంటే ఎక్కడ కూడా ఇట్టి ఆలయం లేకపోగా అది ఒక తపస్వి ద్వారా ప్రతిష్ఠించబడిన ఆలయం 4 దశాబ్దాల పైచిలుకు. పుష్కర కాలంగా నిర్వాహకుల ప్రత్యేక శ్రద్ధతో ఈరోజు ఎంతో మనుగడ చాటుకుంటున్న విషయం అందరికీ విదితమే. ఇట్టి ఆలయానికి తుంగూరు గ్రామం నుండి కాలినడకన బండ్ల ద్వారా రావచ్చు, చేరుకోవచ్చు. సుమారు గ్రామం నడిబొడ్డు నుండి
సూర్యుడతడు సూర్యుడతడు దినకర భాస్కరుడు, ఆ ఆదిదేవుడనంతుడు జగద్రక్షకుండు, సూర్యుడతడు సూర్యుడతడు దినకర భాస్కరుడు, ఆదిదేవుడనంతుడు జగద్రక్షకుండు.
కిలోమీటరు పైచిలుకు ఈ దేవాలయం ఉంటుంది. ఇట్టి దేవాలయంలో సాధారణ రోజుల్లో భక్తుల తాకిడి ఉండకపోగా సౌకర్యాలలేమి కొట్టొచ్చినట్టు కనబడతా ఉన్నాయి.
అతడే కదా అతడే కదా అతడే మన ప్రభుడు, అన్నదాత ప్రాణ.
సౌకర్యాలు కల్పించినట్టయితే నిత్యం భక్తులు ముఖ్యంగా ప్రతి ఆదివారం రోజున సూర్యభగవానికి ప్రీతికరమైనటువంటి ఆదివారం రోజున భక్తుల తాకిడి పెరిగే ఆస్కారం ఉంటుంది. నిర్వాహకులు శక్తికి మించి శ్రమ కోరుస్తూ ఉన్న ఇంకా అభివృద్ధి జరగాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఇట్టి ఆలయంలో హోమ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి ప్రతి ఏడు హోమ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి దంపతులకు ఎంతో ఫలితం జరిగినట్టుగా ఇక్కడి భక్తులు బలంగా చెప్తూ ఉంటారు. ముఖ్యంగా సంతానం లేని వారికి ప్రతి ఏడు జరిగే హోమ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి దంపతులకు మరుసటి ఏడు తిరగక ముందే సంతాన భాగ్యం కలిగినట్టుగా ఎన్నో జంటల ఎన్నో దంపతులైనటువంటి వారి కుటుంబ సభ్యులకు తెలుపుతూ ఉన్నారు. ఇలా ఎంతో ప్రతిష్టత కలిగినటువంటి ఈ ఆలయానికి దాతలు ఎవరైనా ముందుకు వచ్చి వారికి తోచిన విధంగా నిర్మాణ కార్యక్రమాల్లో అయితేనేమి, అభివృద్ధి కార్యక్రమాల్లో అయితేనేమి పాల్గొన్నట్టయితే ఆ సూర్యభగవానుడి ఆశీస్సులు మరింత పొందే ఆస్కారం ఉంటుందని తెలియజేస్తూ మీ
Gen Z news.